రాముడు వనవాసానికి వెళ్ళడంలో తప్పెవరిదండి? కైకద్ద తప్ప లేదండి. కైకకు కూడా ప్రేరణ కలిగించింది ఒక ఆవిడ, మంధర అని వెనకాతలుంది చూసారా. ఈవిడ ఆవిడకి పోరి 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 బుర్రని పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసేసింది ఆవిడ కదా. ఇంతలో ఆ మందర వచ్చిందండి మెల్లిగా కర్ర ఊపుకుంటూను. ఆవిడ ఓ ముసలావిడ, ఆవిడ ఓ గూనిది, మెల్లిగా ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చింది. నాయనా బాగున్నావా? ఆవిడని చూడగానే శత్రుఘ్నుడికి ఒళ్ళు మండిందండి. టక్కుమని కత్తి తీసి ఆవిడ తల తీసేద్దాం అనుకుంటే భరతుడు పట్టుకున్నాడు ఆయన. ఒరే ఆపరా నాయన, ఏమన్నా మందరది తప్పు కాదు. అదేమిటి, ఆవిడే కదా మన తల్లిని ఇలా ప్రేరేపణ చేసింది, తప్పు. కైకకి ఆవిడ దాసి. ఒక దాసి తన యజమానురాలు గొప్ప ఆవిడ కావాలని అనుకుంటుందా అనుకోదా? మరి మందరది తప్పేమిటి? నమంధరాయాహ, దోషము మందరది కాదు. అవునులే, ఒక దాసి చెబితే మాత్రం బుద్ధుండేటటువంటి యజమానురాలు వినాలి, అర్థం చేసుకోవాలి కదా ఆవిడ చెప్పేది పాటించాలా పాటించద్దా అని. పాటించడం చేత కాకుండా ఏదో అడిగినటువంటి కైకది తప్పు అన్నాడు. నో నో, తప్పు నాన్న. నమాతురస్యాహ, కైకమ్మది కూడా తప్పు కాదు. ఏ తల్లి తన కొడుకు రాజు కావాలని కోరుకోదండి? ఏ తల్లి తన కుమారుడు గొప్ప పదవి కావాలి అని కోరుకోకుండా ఉంటుందండి ప్రపంచంలో? అంచేత దోషము మన తల్లిది కూడా కాదు. సర్లే అన్నా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే కావచ్చును. కానీ భార్య చెప్పితే టక్కని భర్త గారు వినేడివేనండి? ఇప్పుడు ఆడవాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళకుండే కోరికలను బట్టి ఏవో చెబుతారు. చెబితే మగవాడు ఆలోచించొద్దండి ఇది చెయ్యాలా వద్దా అని. ఇప్పుడు కైక మడగానే టక్కమని పెద్ద మనిషి అలాగే ఆ రాముడిని అడవికి వెళ్ళిపోయేటట్టుగా వదిలిపెట్టేయడమేనా? అంచేత తండ్రి గారిది తప్పు అన్నట్టండి శత్రుఘ్నుడు. భరతుడు అన్నాడు తప్పు, ఆయన వాగ్దానం చేశాడు, వాగ్దానాన్ని పాటించాడు. తండ్రి గారు రాజుగారు తానాడిన వాగ్దానాన్ని రాజే పాటించకపోతే పరిపాలకుడుగా ఉండేవాడే అబద్ధాలాడి తన మాట ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి పలికితే ఇహ ప్రపంచంలో ఆయన పాలనలో ఉండేవాడు ఎవడండి పాటించేది? అందుకోసమనే పరిపాలకులుగా ఉండే పెద్దోళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
అంచేత రాజుగారిది కూడా తప్పు కాదయా. ఎందుకంటే తానాడిన మాటకి, తానిచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండడం అనేటటువంటిది దశరథ చక్రవర్తికి తప్పనిసరి. So he accepted. దోషో నరాజ్ఞ. అవునులే, ఇప్పుడు తండ్రి గారు 60,000 ఏళ్ళు వచ్చాయి, వయసు పై పడ్డది. అప్పుడప్పుడు కొంచెం వయసు దాటిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదండి, కొంచెం వయసు వస్తే కదా. మరి పిల్లలు ఆలోచించాలి కదా, నాన్నగారు చెప్పారు, నాన్నగారు చెప్తే అది అవసరమా కాదా అని ఆలోచించి కదా చేయాలి. రాముడు టక్కుమని వెంటనే అడవికి వెళ్ళిపోవడమే ఎట్లాగా? అంచేత తప్పెవరిది ఇప్పుడు? రాముడిది. దోషో నరాజ్ఞ నచ రాఘవస్య. రాముడిది కూడా తప్పు కాదు నాన్న, తప్పు రాముడిని అనకూడదు. ఏం? ఎందుకంటే రాముడు లాంటి వ్యక్తే రాజుగారు చెప్పిన, తన తండ్రి గారు సంకల్పించిన సంకల్పాన్ని పాటించకపోతే ఇహ లోకంలో ఏ కొడుకు ఏ తండ్రి గారి మాటని పాటిస్తాడయా? ముందు తను పాటించి కదా చూపించాలి. అందుకోసం రాముడు తండ్రి గారి సంకల్పానికి తగ్గట్టుగా తను ప్రవర్తించెను. అన్నా భరత, మరి ఇంతకీ తప్పెవరిదంటావయ్యా? ఇప్పుడు కైక అడిగింది, తండ్రి గారి ప్రాణంపై, రాముడు అడవికి పాయ్, రాజ్యం అంతా మొత్తం శిథిలం అయిపోయి, మరి దీనికి తప్పు ఎవరిదంటావాయా అని అడిగాడండి. చివరికి తేల్చి చెప్పు, ఇప్పుడు నువ్వేమో కైక తప్పు కాదంటావు, మందర తప్పు కాదంటావు, దశరథుడు తప్పు కాదంటావు, రాముడు తప్పు కాదంటావు, తప్పు ఎవరిదాయా అని అడిగాడండి. మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ వనప్రవేశే రఘునందనస్య. రాముడు అడవికి పోవడానికి కానీ, దశరథ చక్రవర్తి ప్రాణం వదిలిపెట్టడానికి కానీ తప్పు ఎవరిది కాదయా, నాదే తప్పు. నేను పుట్టాననే కదా కైకమ్మ అడిగింది నాకు రాజ్యం అని. నేనే పుట్టుండకపోతే కైక రాజ్యం కావాలని అడిగుండేది కాదు కదా. తప్పెవరిది? మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్, నా పాపం ఇదంతా. ఇది మనిషి అండి. నిజానికి పాపం భరతుల్లో ఎక్కడ ఏ కోశానా ఏ రకమైనటువంటి దోషము లేదండి. ఆయనకి ఇందులో ఏం ప్రమేయం లేదు, అసలు ఆయనకి తెలియనే తెలియదు. కానీ తన మీద ఒకటి జరిగింది అని అంటే దానికి తన కర్మే కారణం తప్ప అనవసరంగా ఎవడు లోకుగా కనిపిస్తే వాడి మీద దోషం తోసేసి తను తప్పించుకుందా నేను శుద్ధపూసని, తప్పు నీది అని ఎవడి మీదో తోసివేయడం మానవ ధర్మం కాదు. Be responsible for the things happening around you.
ఏమండి, ఎంతమంది ఉండగలం అట్లాగే చేయొద్దని చూద్దాం. Very difficult, very very difficult. అలా ఉండగలిగితే వాడు మనిషి అండి, లేకపోతే వాడికి మనిషి కాదండి. ఇలా ఉండడంతో పాటు నిజానికి నేరుగా రామచంద్రుణ్ణి అడవికి పంపించడానికి కారణం కైక. సాక్షాత్ కారణం ఆవిడే కదండి. అడిగింది తండ్రి గారు, నా ప్రాణం పోతుందే రాముడు అడవికి పోతే అన్నాడండి పాపం దశరథ చక్రవర్తి. రాముడు అడవికి పెడితే నేను బతకలేనే అన్నాడండి. పోతే పో అన్నాడు. ఎంత గొప్ప భార్యామణం ఆవిడే. నాకు ఇచ్చిన మాట చెల్లించకపోతే నీకేం అవదే, రాముడు అడవికి పెడితే నీకు ప్రాణం పోతుందా, పోతే పోనీ అంటారండి ఎవరైనా. అంత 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 జాగ్రత్తగా, అంత ప్యాసివ్గా. కైక సాక్షాత్ కారణం రాముడు అడవికి వెళ్ళడానికి, రాముడికి ఇన్ని కష్టాలు కావడానికి. అయినా కైకమ్మ మీద రాముడు ఎప్పుడు కూడా కోపాన్ని తెచ్చుకోలే. ఆవిడ తనకి ఇలాంటి కష్టం కలగడానికి కారణమనే భావన ఇంత కూడా రాముళ్ళో లేదండి. ఇది మనిషి అంటే. మనకెన్నెన్నో ఏర్పడతాయి జీవితంలో, కష్టాలు వస్తాయి. కానీ ఆ కష్టాలకి వాడి వల్ల వచ్చిందని వాడి మీద కోపం తెచ్చుకోకు, వీడి వల్ల వచ్చిందని వీడి మీద కోపం తెచ్చుకోకు, వాడి మీద కసి పెంచుకోకు, కక్షలు పెంచుకోకు, మనుషుల్ని దూరం చేసుకోకు. This is more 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 important. కానీ but which is very very difficult అండి. సమాజంలో అలా బతకగలగడం చాలా కష్టం. అందుకే మన మనుషులమేనా అని మనం ప్రశ్న వేసుకుంటే మనం చాలా ఆలోచించాల్సి వస్తుంది. రామాయణం ఇప్పటిదాకా ఎందుకోసం బతికుందంటే, ఈ ప్రపంచంలో ఎంతోమంది రామాయణాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు, తెలుసునా మీకు? 1942వ సంవత్సరంలో, ఇప్పుడు ఈవేళ ఈ AIADMK లాంటి పార్టీలన్నీ ఉన్నాయి కదండి, ఇలాంటి పార్టీలకి ఫౌండర్ పార్టీ ఒకటి ఉందండి. దాని పేరు DK party అని అనేవారు, ద్రవిడ కళగం అని అనేవారు. ఆ పార్టీ స్థాపించినటువంటి ఒక మహానుభావుడు ఆయన ఉండేవాడు, ఆయన పెరియార్ అని అంటుండేవారు. ఆయన రామాయణాన్ని చింపి తగలబెట్టి రోడ్ల మీద ఊరేగింపు చేసి చెప్పులతో కొట్టి ఇంత సత్కారం చేసేయండి ఆయన, లేకుండా చేద్దామని. ఈ ప్రయత్నం ఈవేళ కాదు, ఎప్పటి నుంచో సాగుతూనే ఉంది.
అయినప్పటికీ కూడా రామాయణం ఇంకా నశించలేదండి ఈ ప్రపంచంలో. రాముణ్ణి రకరకాలుగా ఆక్షేపించే వాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు. రాముణ్ణి రకరకాలుగా కించపరచాలని ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు. ఎస్, అయినా రామాయణం ఈ ప్రపంచంలోంచి పోలేదండి. ఏమిటండి పెద్ద శివధనుస్సుని విరవాలంటే రాముడే కావాలా ఏమిటండి? ఏం పెద్ద రాముడు గొప్ప ఏముందండి? అదా పుచ్చిపోయింది ధనస్సు, ఈయన గారు వెళ్ళి చేయి వేశాడు, అప్పటికి దాని గతి కాలింది అంతే, అది విరిగింది. అది పెద్ద రాముడు గొప్ప. ఇలా ప్రశ్నించిన కవులు కూడా ఉన్నారండి. ఈవేళ కాదు, ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్తున్నా. అంటే ఈ ప్రపంచంలో ఇంతమంది ఇన్ని రకాలుగా ఆక్షేపిస్తున్నా, మానవత్వం మనలో దిగజారిపోతున్నా, ఇంకా ఇప్పటికి కూడా సమాజంలో మనం కూడా మంచి మనుషులమైతే బాగుండును, మనలో కూడా మంచి మానవత్వం వస్తే బాగుండును అని అనుకునే వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారండి. మీలోంటోళ్ళు ఉన్నారండి ఇంకా. ఇలాంటి వాళ్ళ కోసం రామాయణం కావాలండి. రామాయణాన్ని నువ్వు ఒకసారి చదివితే, అందులో ఉండేటటువంటి పాత్రలను ఒకసారి గమనిస్తే, అరే మనిషి అంటే ఇలా ఉండాలా, మనిషి ఇలా ఆలోచించాలా అని తెలిసి, నీకు 100 తెలిస్తే అందులో నువ్వు ఒక్కటి పాటించగలిగినా that's great. 100లో ఒక్క అర నువ్వు పాటించగలిగినా ఒక్క మెట్టు పైకి లేచినట్టే కదా. ఇలాగా ప్రయత్నం చేసేవాళ్ళు ఎప్పుడూ ఈ సమాజంలో ఉన్నారు కనుకనే రామాయణం ఇంతకాలంగానూ ఇంకా బతికి ఉందండి. అలాంటి వాళ్ళు లేకపోతే అది ఎప్పుడో పోయి ఉండేదండి కాలగతిలో. మానవత్వపు విలువలని మనకి పరిపూర్ణంగా నింపి ఇచ్చేటటువంటి అతి ఉత్తమ ఇతిహాసం రామాయణం అంటే, చరిత్ర గ్రంథం. అందరికీ ఆనాటి రాముడు ఒక మానవత్వానికి తాను మారు పేరుగా ఈ భూమి మీద తిరిగితే, ఆ రాముడిలో ఉండేటటువంటి గుణాలని అవసరానికి తగ్గట్టుగా అప్పుడప్పుడు కోపం వస్తే తగ్గించి, అప్పుడప్పుడు కాస్త ప్యాసివ్గా ఉంటే ఆయన్ని కొంచెం జాగ్రత్తగా మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉండే రామానుజుడు ఒక ఆయన ఉండేవాడు. ఎవడైనా రాముడి తమ్ముడు లక్ష్మణుడు. ఆ వేళ రాముడి వెంట ఆ లక్ష్మణుడు ఉన్నట్టే అదే రాముడు అప్పుడప్పుడు మరొక మరొక రూపంలో ఆయా కాలాల్లో అవతరిస్తూ ఉంటే ఆయనతో పాటు ఆ లక్ష్మణుడు కూడా వచ్చి అవతరించాడండి ఈ భూమి మీద.
ఆ వేళ భగవంతుడు రాముడైతే ఆయన తోటి సేవ చేయడానికి లక్ష్మణుడు వచ్చినట్టే, రామానుజుడైనట్టే, ఈవేళ ఆ భగవంతుడు ఒక విగ్రహ రూపంలో అర్చామూర్తిగా మన ఆరాధనలు అందుకోవడానికి ఆలయాల్లోకి వస్తే ఆయన వైభవాన్ని చెప్పడానికి మరొక రామానుజుడు వచ్చాడండి. అది 1000 ఏళ్ల క్రితం జరిగిందండి. ఆయన పేరు రామానుజుడేనండి. ఆనాటి రామానుజుడు లక్ష్మణస్వామి. ఆ తర్వాత వచ్చిన రామానుజుడు, ఆయనకి రామానుజుడు లక్ష్మణార్యులు అని ఆయనకు కూడా పేరు పెట్టి ఇళయ ఆళ్వార్ అని పేరు పెట్టారు పుట్టినప్పుడు. వాళ్ళ మేనమామ గారు ఆయనకి నామకరణం చేశారండి. ఆ తర్వాత ఆయన ఆశ్రమ స్వీకారం చేసి త్రిదండధారి అయిన తర్వాత ఆయనకి రామానుజాచార్యుల వారు అని పేరు వచ్చిందన్నమాట. 1000 ఏళ్ల క్రితం పుట్టినటువంటి ఆ మహనీయుడి వల్లనే ఈవేళ మనమంతా దేవుడి పేరు నోరారా పలకగలుగుతున్నాం. అంటే ఇదివరకు దేవుడి పేరు చెప్పాలంటే అందరికీ అర్హత లేదు అని కట్ చేసేసేవారు. ఆడవాళ్ళకి భగవంతుడి నామం చెప్పకూడదు అని దూరం పెట్టేసేవాళ్ళు. ఆడ మగ ప్రశ్న లేదు, బ్రాహ్మణ అబ్రాహ్మణ తేడా అక్కర్లేదు, కోరిక ఉంటే చాలు నామం చెప్పవచ్చును అని ఒక్కసారి ద్వారం తెరిచి గోపురం ఎక్కి మంత్రం ఇచ్చిన మహనీయుడు రామానుజాచార్యుల వారు. ఇది జరిగింది 1000 ఏళ్ల క్రితం. ఆ రామానుజుల వారి 1000వ సంవత్సరం ఇది. మరి అంత ఉపకారం ఆ మహనీయుడు చేసినప్పుడు ఆయన్ని తలుచుకోవడం, అట్లాంటి వాళ్ళకి thanks చెప్పుకోవాలా వద్దా ఏమండి? మీకు ఎవరైనా వచ్చిన పండిస్తే ఏం చెప్తారు మీరు? Thanks అంటారా అనరా? మీకు ఎవరైనా ఓ రూపాయి ఇస్తే ఏమంటారు మీరు? Thanks అంటారు. మరి మీకు గొప్ప జ్ఞానాన్ని ఎవరైనా ఇస్తే ఏమనాలి? అనాలా వద్దా? మరి మనకి దేవుడి మంత్రాన్ని ఇచ్చి మనందరం బాగుపడాలని, మన అందరికీ కూడా ఒక మంచి సమత్వం కావాలని కోరుకున్న రామానుజులు కూడా మనం thanks చెప్పాలా వద్దా? ఎంతమంది thanks చెప్పచ్చు అనుకుంటున్నారండి? That's great. అయితే thanks చెప్పడం అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా చెప్తామండి. ఇప్పుడు మీరు చెట్టు పండ్లు ఇస్తోంది మీకు అందరికీ తినడానికి, మరి దానికి thanks ఎట్లా చెప్తారు? నీళ్లు పోయడం ద్వారా చెప్తారు, కరెక్ట్. ఒక ఆవు మీకు పాలు ఇస్తోంది తాగడానికని, మరి దానికి thanks చెప్పాలంటే ఎట్లా చెప్తారు? దానికి గడ్డి పెడతారు కదా. ఒక మనిషి మీకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు అనుకోండి, మరి ఆయనకేం చేస్తారు? వాళ్ళకి గడ్డి పెట్టలేం కదా.
అలాంటి మహనీయుడి యొక్క పేరుని మనం 10 మందికి పంచగలిగితే, వాడి ఉపకారాన్ని మనం 10 మందికి చెప్పగలిగితే అది వారికి మనం ఇచ్చే thanks అండి. Thanks అనేది అందరికీ ఒకే రకంగా చెప్పరండి. నీకు బతకడానికి నీడనిస్తోంది నేల అని అనిపిస్తే దానికి శుభ్రంగా దాన్ని నీట్గా తడిచి తుడిచి నీట్గా పెట్టుకుంటే అది దానికి thanks చెప్పడం అంటే. దాహాన్ని తీర్చి మనకి ఆరోగ్యాన్ని ఇస్తోంది నీరు అని తెలిస్తే దానికి thanks చెప్పడం అంటే అందులో మురికి కలపకుండా ఉంటే అది thanks చెప్పడం అంటే. నీటిని కాపాడుకోవడం అంటే. మనకి జ్ఞాన బోధ చేసినటువంటి గురువుకి thanks చెప్పడం అంటే వారి పేరు 10 మందికి తెలిసేటట్టు మనం చెయ్యగలగడం అండి. అది వారికి thanks చెప్పడం అంటే. మరి రామానుజాచార్యులు వంటి మహనీయులు మనకి ఈ జాతికి ఇంత ఉపకారం చేస్తే మరి అలాంటి మహనీయుడికి కూడా మనం thanks చెప్పాలా వద్దా? ఇది ఆయన 1000వ సంవత్సరం, అందులోను రేపు మే 1వ తారీఖు నాటికే ఆయనకి 1000వ పుట్టినరోజు పండుగ జరుగుతోందండి. మరి దానికి thanks చెప్పాలా వద్దా? అలా చెప్పడం కోసం మనం చేసే ప్రయత్నమే మన ప్రక్కనుండేటటువంటి శంషాబాద్లో, మన శ్రీరామ్ నగర్లో వారి కోసం మనం ఏర్పాటు చేయబోయేటటువంటి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, సమతామూర్తి ఆ మహనీయుడు. అది మనకు ఒక స్ఫూర్తి కావాలని దానికి సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం అని మనం పేరు పెట్టుకున్నాం. దాన్ని ఇంగ్లీష్లో చెబితే అందరికీ బాగా అర్థమైపోతుంది ఈ రోజుల్లోనూ. ఏమండి, మన భాష కంటే ఇంగ్లీష్ భాషలో చెప్తే మనకేమైనా త్వరగా అర్థమవుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే దానికి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని పేరు పెట్టాను. మరి అది మన దగ్గర వస్తోంది, మన కోసం వస్తోంది. మరి మనందరం కలిసి దాన్ని చేసుకోవాలా వద్దా? లేకపోతే ఎవరో ఒకళ్ళు చేస్తే చాలునా? ఏమంటే సూర్యుడు మనకి రోజు వెలుతురునిస్తున్నాడు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్ని లైట్లు వెలిగించారు కదా, అమ్మాయి కృష్ణ, ఇన్ని లైట్లు మీరు వెలిగించారు కదా, మీరు గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు కట్టాలా వద్దా? కట్టాలా? ఫ్రీగానా? ఇవ్వాలి కదా, కట్టాలి. మరి ఇప్పుడు మీరు రోజు రాత్రిపూట 4 గంటలు 5 గంటలు దీన్ని వేస్తున్నారు. ఇక్కడ వేస్తే మీకు ఈ 5 రోజులు అయ్యేటప్పటికి సుమారుగా ఓ 15,000 20,000 మీకు బిల్లు వస్తుంది. ఏమండి, ఈ మాత్రం కాలిస్తే మనకి పొద్దున్నుంచి రాత్రి దాకా ఎంత ఎండ సూర్యుడిస్తున్నాడండి, ఎంత వెలుతురు ఇస్తున్నాడండి. మిమ్మల్ని ఎప్పుడైనా ఇంత బిల్లు కట్టండి నాకు అని అడిగాడండి ఆయన?
ఆయన వల్ల మన ప్రాణాలు నిలుస్తున్నాయి. మనకే కాదు, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ప్రాణికి కూడా బతుకు తెరువు ఏర్పడుతోంది సూర్యుడి వల్ల. గాలి వీస్తోందంటే సూర్యుడి వల్ల, మబ్బులు వస్తున్నాయంటే సూర్యుడి వల్ల, వానలు కురుస్తున్నాయంటే సూర్యుడి వల్ల, మనం గాలి తీస్తున్నామంటే సూర్యుడి వల్ల, సుఖంగా భూమి మీద మనం బతుకుతున్నామంటే సూర్యుడి వల్ల కదా. మరి ఇంత ఉపకారం సూర్యుడు చేస్తున్నందుకు ఆ సూర్యుడికి thanks చెప్పాలా వద్దా? ఎంతమంది చెప్తున్నారండి సూర్యుడికి రోజును లేవగానే సూర్యుడు గారు నమస్కారం సార్, thanks అండి, సూర్య నమస్కారం అంటారు కదా. అయితే సూర్యుడికి thanks చెప్పడం సూర్య నమస్కారం వల్ల కాదండి. సూర్య నమస్కారం నీ ఆరోగ్యం కోసం నువ్వు చేసుకునే పని. సూర్యుడికి మనం చెప్పే thanks దేని నుంచి మనం బతుకుతున్నామో అది ఆయనకు అర్పించడం అండి. మనకి బతుకునిచ్చేది నీరు కదా. ఆ నీటిని 3 దోసెళ్ళు తీసి, సూర్య భగవాన్ మాకు ఇంత బతుకునిస్తున్నావయ్యా, ఇందా నీకు ఇది అర్పిస్తున్నా. అర్ఘ్యము అంటారండి దాన్ని. ఏమంటారు దాన్ని? అర్ఘ్యం. సూర్యుడికి మనం 3 సార్లు 3 దోసెళ్ళు నీళ్లు ఇవ్వచ్చు కదండి. ఏమండి కష్టమా మీకు ఇవ్వడం? అలాగా సూర్యుడికేసి తిరిగి 3 దోసెళ్ళు, నాయన మాకు రాత్రి నిద్రలో పడుకుంటే ప్రాణం పోకుండా మళ్ళీ బతుకొచ్చేట్టుగా చేసి తెలివి కలిగించి నన్ను మళ్ళీ మేల్కొలిపావయా, నీకు thanks, నీకు thanks, నీకు thanks, నమస్కారం. నీళ్లు మీకు ప్రాణం పోస్తున్నాయి, ఆ ప్రాణాన్ని మీరు ఇస్తున్నారు మళ్ళీ సూర్యుడికి. పగటి నుంచి మధ్యాహ్నం దాకా నడిపాడు నీ రోజుని. మధ్యాహ్నం దాకా వచ్చాక రోజు మారుతోంది. తండ్రి మాకు ఈ పూట గడిపావా, thanks. 3 సార్లు మళ్ళీ అర్ఘ్యం ఇవ్వడం అంటారు. సాయంకాలం దాకా జరిపాడు మళ్ళీ క్లాక్ని. ఆ సాయంకాలం ఆయన అట్లాగే ఉన్నాడు అనుకోండి, మీకు నిద్ర పట్టకపోతే ఒళ్ళు బుర్ర తిరుగుతూ ఉంటుందండి. మీకు నిద్ర పట్టాలి కనుక పోన్లేండి నేను కాసేపు మీకు కనిపించకుండా ఉండేటట్టుగా అవుతానని పాపం భూమిని ఇలా తిప్పి తన ఆ పక్క వాళ్ళకి వెలుతురు ఇవ్వడానికి వెళ్ళిపోతాడు. అమ్మాయి ఆ చీకటి పడింది కదా అని మనం ముసుగేసుకు పడుకుంటాం.
పడుకుంటే మళ్ళీ మన్నాళ్ళు లేవగలుగుతున్నాం, మళ్ళీ శక్తి వస్తుంది మనకందరికీ. అలాగా నాకు విశ్రాంతినివ్వడం కోసం నువ్వు అస్తమిస్తున్నావాయా, నీకు thanks. మరో 3 చేతులు, పొద్దున్న 3 దోశలు, మధ్యాహ్నం 3 దోశలు, రాత్రి సాయంకాలం పూట 3 దోశలు, లేకపోతే రాత్రి. ఏమండి ఇది చేస్తే మన వాళ్ళు అరిగిపోతుందా? మన కండ కరిగిపోతుందా? మన శక్తి ఏమైనా క్షీణించిపోతుందా? మన డబ్బులు తరిగిపోతాయా? ఏమండి ఈ మాత్రం పనిచేయలేమండి మనకి. ఇది thanks. అది మనిషిలో కృతజ్ఞత అనేది ఉంటే దాన్ని చూపించే విధానం అండి. దీనివల్ల ఆయనకేం వస్తుందని అడగండి, ఆయనకేం రావక్కర్లా. కానీ నువ్వు మనిషివి కదా, నీకు బుర్ర ఉంది కదా, కృతజ్ఞత చెప్పగలవు కదా, చెప్పు. Why can't we do it? నిన్నేదో కొండలు ఎత్తమంటే, కషాయాలు తాగమంటే, కుస్తీలు పట్టమంటే, నేల మీద పడుకోమంటే నువ్వు ఏడవాలి. ఏం లేదండి, చక్కగా 3 దోశలు నీళ్ళు పెట్టమన్నారు, నమస్కారం పెట్టమన్నారు. ఏమండి ఈ మాత్రం పని చేయలేమండి. This is being humans. You have a kind of gratitude, show it in some form, that's all it is. ఇది మనం చేయగలిగిన పని అండి. గురువులు మనకి జ్ఞానాన్ని ఇస్తారు. ఆ మహనీయులకి మనం చేయాల్సినటువంటి thanks అర్పించడం అనేది వారి పేరు 10 మంది తలుచుకోగలిగేటట్టుగా చేస్తే that itself is enough. ఇందాక మన శ్రీకాంత్ గారు వాళ్ళ పిల్లలు పట్టుకొచ్చారండి, చిన్న పిల్లలు, వాళ్ళు కిడ్డీ బ్యాంక్ పెట్టుకున్నారటండి. దాన్ని వాళ్ళు రామానుజు వారికి ఇద్దామని అనిపించి పట్టుకొచ్చారటండి. Hats off to those kids.